అండి అందరికీ నమస్కారం. Welcome to Durga locks and gardens. ఈరోజు మన ఛానల్లో ఏం చూపిస్తున్నానంటే వంకాయ, కొబ్బరికాయ, పల్లీలు, నువ్వులు వేపుడు చేసి చూపిస్తున్నానండి. అది చాలా బాగుంటుంది. ఆ వేపుడి ఎలా చేయాలో ఏమేం కావాలో చూపిస్తాను. ఇవండి నువ్వులు, కొబ్బరికూరు, గుళ్ళు, ఒలిసిన ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర. వంకాయ ముక్కలు ఒక అర కేజీ ఉంటాయండి. వంకాయలు కోసాను. దాంట్లో కొద్దిగా ఉప్పు వేసి ఉంచుకుంటే రంగు మారకుండా ఉంటాయి. తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఒక 2 స్పూన్లు గుళ్ళు వేసుకోవాలి. వేసుకుని అవి వేగించుకోవాలండి. వేగించుకున్నప్పుడు సిమ్లో పెట్టి వేగించుకుంటే లోన పచ్చి ఉండకుండా వేగుతాయి. అవి వేగిపోయాక అప్పుడు మనం ఒక 4 ఇంచులు కొబ్బరి ముక్క ఉంటుంది, ఆ కొబ్బరి ముక్క ముక్కలు కోసి వేసుకోవాలి. ఓ 2 స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. ఆ రెండు వేసేసుకుని అలా ఫ్రై చేసుకోవాలండి. చేసుకుంటే వేగిపోతాయి కదా, చిట్టపట్లు ఆడతాయి నువ్వులు. అప్పుడు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద తగినంత ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకుని వేయించుకోవాలి. అంతా సిమ్లో పెట్టి వేయించుకోవాలండి, హైలో పెట్టుకోకూడదు. తర్వాత అవి ఆవాలు చిట్టపట్లు ఆడిన తర్వాత ఎల్లుల్లిపాయ గుడ్లు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసుకుని వేపుకోవాలి. అవి వేయించుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ కోసుకుని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అవి కూడా వేయించుకోవాలండి. తర్వాత కరివేపాకు, 2 రెమ్మల కరివేపాకు అది కూడా వేపుకున్న తర్వాత మనం వంకాయ ముక్కలు కోసి పెట్టుకున్నాం కదా, వేసుకోవాలి. చూడండి తెల్లగా ఉన్నాయి కదా, రంగు మారలేదు. మనం ఉప్పు వేసుకుంటే మారవండి రంగు, లేకపోతే నల్లగా అయిపోతాయి ముక్కలు. అవి వేసుకున్నాక అలా కలుపుకోవాలండి. పైనుంచి కింద, కింద నుంచి పైకి కలుపుకుంటే బాగా పోపు దినుసులు కలుస్తాయి, వంకాయ ముక్కలు పడతాయి. అప్పుడు ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. సాల్ట్ అండి, సాల్ట్ కూడా తగినంత వేసుకోవాలి. వేసుకుని అలా మగ్గించుకోవాలి. ఇప్పుడు మిర్చి జార్లో మనం వేపి పెట్టుకున్నాం కదా నువ్వులు, పల్లీలు, ఏడుశనగ గుళ్ళు, కొబ్బరికాయ ముక్కలు ఆడి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయ ముక్కలు కలుపుకోవాలి. మగ్గిపోయినాయి చూడండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఓ 2 ఇంచులు అల్లం ముక్క, ఒక వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకున్నాను నేను, వేసుకోవాలి.
చూడండి, బాగా మగ్గిపోయినాయి కదా వంకాయ ముక్కలు. అలా మగ్గాలి. ఇప్పుడు ఈ పొడి చేసుకున్నాం కదా, ఈ పొడి వేసుకోవాలండి. ఈ ఏపిడికి ఈ పొడి ఎంతో బాగుంటుంది. ఇలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఉప్పు సరిపోలేదు, ఇంకొక స్పూన్ వేసాను. వేసి కలుపుకోవాలి. మగ్గిపోయిందండి. అలా మగ్గించుకోవాలి. చూడండి, మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి చుట్టాలకి షేర్ చేయండి. మా వీడియో పెడితే లైక్ చేస్తే వాళ్ళు ఇంకొకరికి వెళ్తుంది. బాయ్ అండి.